Hello అండి, welcome to my channel. ఈరోజు నేను కరివేపాకుతో నిల్వ పచ్చడి చేస్తున్నాను. దానికోసం ఈ కరివేపాకుని నీట్గా, ఇది ఎండాకాలం కాబట్టి డస్ట్ ఎక్కువగా ఉంటుంది, ఒక మూడు నాలుగు సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. కడిగి పొడి క్లాత్ పైన వేసుకొని ఫ్యాన్ గాలికి ఏమాత్రం తడి లేకుండా ఆరనివ్వాలి. ఆరిన తర్వాత నేను కొలతలు మీకు ఈజీగా అర్థమయ్యేటట్టుగా చెప్తున్నాను. నేను గుప్పెడితో తీసుకుంటున్నాను. గుప్పెడితో ఇది మూడు గుప్పెళ్ళ కరివేపాకు ఉంది కరెక్ట్గా. ఒకటి, రెండు, మూడు గుప్పెళ్ళ కరివేపాకు అనమాట. ఈ మూడు గుప్పెళ్ళ కరివేపాకుకి చింతపండు వచ్చేసి ఒక గుప్పెడు. గుప్పెడు అంటే ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు అనుకోండి. ఇలా పూర్తిగా మన పిడికిల్లో తీసుకుంటే మన పిడికిట్లోకి సరిపోవాలి. ఇది కరెక్ట్గా సరిపోతుంది పులుపుకి, ఈ కరివేపాకు నిల్వ పచ్చడికి. ఇప్పుడు ఈ చింతపండును కూడా శుభ్రంగా కడుక్కోవాలి. ఇలా చింతపండును నీట్గా కడుక్కొని చింతపండు మునిగే వరకు కాస్త వాటర్ వేసుకొని నాననివ్వాలి. ఇలా స్టవ్ ఆన్ చేసుకొని కొన్ని ఒక గ్లాసుడు వాటర్ని మరిగించుకోవాలి. ఇవి పచ్చళ్ళలో వేసుకోవడానికి యూజ్ అవుతాయి. వాటర్ ఇలా మరిగితే సరిపోతుంది. వీటిని తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇదే స్టవ్ పైన ఒక గిన్నె కానీ కడాయి కానీ పెట్టేసుకొని మనం నానబెట్టుకున్న చింతపండు ఉంది కదా, నానబెట్టి బాగా నానబెట్టాల్సిన అవసరం లేదు. చింతపండు మనం దీన్ని ఉడికించుకోవాలి కాబట్టి నానకపోయినా పర్వాలేదు. ఈ చింతపండుని బాగా గుజ్జులాగా ఉడికించుకోవాలి. ఇలా కలుపుతూ ఉడికించుకోండి, చక్కగా ఉడుకుతుంది చింతపండు. చూసారు కదా, చింతపండు చక్కగా ఉడికిపోయింది. మనం చింతపండు నానబెట్టుకునేటప్పుడే ఇందులో విత్తనాలు కానీ ఇలా నా ఈనెలు అవి ఉంటాయి కదా, అవేవి లేకుండా చూసుకొని నానబెట్టుకొని ఇలా ఉడికించుకోవాలి మెత్తగా గుజ్జులాగా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ చింతపండుని చల్లార్చనిచ్చుకోవాలి. చింతపండు చల్లారేలోపు స్టవ్ పైన మరొక గిన్నె పెట్టుకొని పచ్చళ్ళకు కావాల్సిన మసాలాలను ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఈ కడాయిలో ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ని కాస్త వేడెక్కనివ్వాలి. ఆయిల్ వేడెక్కింది. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక టేబుల్ స్పూను మెంతుల్ని వేసుకోవాలి. మెంతుల్ని కాస్త జస్ట్ ఒక హాఫ్ సెక్ హాఫ్ మినిట్ వేయించుకోవాలి. మెంతులు కాస్త వేగిన తర్వాత ధనియాలు వేసుకోవాలి. అలాగే ధనియాలు కూడా ఒక టేబుల్ స్పూనే, టీ స్పూన్ కాదు, టేబుల్ స్పూన్ స్పూన్తో తీసుకోండి. రెండు మెంతులు ధనియాలు ఒక్కొక్క టేబుల్ స్పూన్ అయితే ఇవి వచ్చేసి ఆవాలు ఆవాలు రెండు టేబుల్ స్పూన్లు వేసుకోవాలి. వీటన్నిటిని మాడకుండా దూరగా వేయించుకోవాలి. ఇవన్నీ ఇలా చక్కగా వేగిన తర్వాత వీటిని తీసి చిన్న మిక్సీ జార్లోకి వేసుకోవాలి.
ఇప్పుడు మళ్ళీ అదే గిన్నెను స్టవ్ పైన పెట్టేసుకొని ఇంకొక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్లో కరివేపాకులు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. బాగా క్రిస్పీగా అవనవసరం లేదు, జస్ట్ ఆయిల్లో సపరేట్ అయ్యే వరకు వేగితే సరిపోతుంది. ఈ కరివేపాకులు కాస్త గలగల అయ్యే వరకు వేయించుకోవాలి. మంటను పూర్తిగా సిమ్లో పెట్టి వేయించుకోండి, మాడతాయి, లేకపోతే మాడితే చిరుచేది కిందికి వస్తుంది. చక్కగా సిమ్లో పెట్టేసుకొని మాడకుండా నిదానంగా వేయించుకోవాలి. కరివేపాకులు ఇలా గలగల అయ్యే వరకు వేగితే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని చల్లారనివ్వాలి. ఇవి చల్లారేంతలోపు మనం ముందుగా ఫ్రై చేసుకున్నవి ఉన్నాయి కదా, మెంతులు, ధనియాలు, ఈ వీటిని మిక్సీ వేసుకోవాలి మెత్తటి పొడిలాగా. ఆవాలు, ధనియాలు, మెంతులు ఇలా పొడి చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక పెద్ద మిక్సీ జార్ తీసుకొని ఈ పొడిని ఈ పెద్ద మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఇలా పెద్ద మిక్సీ జార్లోకి వేసుకోవాలి. అన్నీ ఇందులోనే వేసి మిక్సీ పడితే కొన్నే కదా మెదగవు, అందుకే చిన్న దాంట్లో వేసి పొడి పట్టుకొని పెద్ద దాంట్లో వేసుకున్నాను. ఇప్పుడు ఇందులో ఇలా వేయించి చల్లార్చి పెట్టుకున్న కరివేపాకులు కూడా వేసుకొని మెత్తగా పొడిలాగా చేసుకోవాలి. ఇలా కరివేపాకు పొడి కూడా చేసుకున్న తర్వాత పూర్తిగా మెత్తగా చేసుకోలేదు, జస్ట్ కొద్దిగా అక్కడక్కడ కాస్త బరకగానే ఉంది. ఇప్పుడు ఇందులో మనం ముందుగా ఉడికించి పెట్టుకున్నాం కదా చింతపండు గుజ్జు, ఆ చింతపండు గుజ్జును కూడా వేసేసుకోవాలి. ఇలా ఒక పెద్ద సైజు వెల్లుల్లిపాయ గడ్డ పొట్టు తీయకుండానే వేసేసుకోవాలి. అలాగే కారం, ఈ చిన్న సైజు గ్లాస్, ఇది టీ గ్లాసు, ఈ గ్లాస్తో ఒక గ్లాస్ కారం పడుతుంది. మీరు చూసుకొని వేసుకోండి ఎంత తినగలరో, తగ్గితే మళ్ళీ తర్వాత చూసి వేసుకోవచ్చు. ఇలా ఈ టేబుల్ స్పూన్తో నాలుగు స్పూన్లు ఉంటుంది ఆ కారం. అలాగే ఉప్పు వేసుకోవాలి. ఒక గ్లాసు కారంకి ఈ గ్లా అదే గ్లాస్తో ఒక పావు కప్ అంతా సాల్ట్ వేసుకుంటున్నాను. అంటే ఈ స్పూన్తో రెండున్నర స్పూన్లు ఉంది ఈ ఉప్పు. ఇప్పుడు ఇదంతా మళ్ళీ మిక్స్ పట్టుకోవాలి. గట్టిగా ఉంటుంది. మనం వేడి చేసి పెట్టుకున్నాం కదా ముందుగా వాటర్, ఈ వాటర్ని కొద్ది కొద్దిగా వేస్తూ మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న ఈ పచ్చడిని వేరొక గిన్నెలోకి తీసుకోవాలి. పచ్చడి అంతా ఒక గిన్నెలోకి తీసుకున్న తర్వాత ఇప్పుడు ఈ పచ్చడికి పోపు పెట్టుకోవాలి. పోపు కోసం మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని ఒక చిన్న బాండి పెట్టేసుకొని ఇందులో ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ వచ్చేసి నేను ఈ ఉప్పు కారం తీసుకున్నాం కదా అదే గ్లాస్తో one and half glass oil వేసుకున్నాను. ఇది పల్లి నూనె కానీ పప్పు నూనె కానీ తీసుకోండి, ఎందుకంటే నిలువ ఉండే పచ్చళ్ళకి కాస్త పల్లి నూనె పప్పు నూనె అయితేనే టేస్ట్ చాలా బాగుంటుంది. లేదు మనం నిలువ ఉంచుకోవట్లేము అంటే వంటకు వాడుకునే నూనెతో అయినా పోపు పెట్టుకోవచ్చు.
ఆయిల్ వేడెక్కింది. ఇప్పుడు ఇందులో ఒక టీ స్పూన్ అంతా ఆవాలు, వీటిని కాస్త వేగనివ్వాలి. ఒక టీ స్పూను జీలకర్ర. నేను ఇందులో పప్పులు వేయట్లేను. పోపులో పప్పులు ఫ్రెష్గా చట్నీ ఒక రెండు రోజులలో తింటేటట్టయితేనేమో పప్పులు వేసుకుంటే చాలా క్రిస్పీగా బాగుంటాయి. అదే ఒక నాలుగైదు రోజులు, ఒక పది రోజులు అలా గడిచాయనుకోండి, పప్పులన్నీ పుల్లగా అయిపోయి అంత టేస్టీగా అనిపించవు. అందుకే నేను పప్పులు వేయట్లేను. ఇలా ఒక నాలుగు ఎండుమిర్చిని కూడా ఇలా చించి వేసుకోవాలి. అలాగే ఒక పావు టీ స్పూన్ అంతా ఇంగువ. ఇంగువ ఆప్షనల్ అండి, వేస్తే వేసుకోండి, మీకు నచ్చకపోతే స్కిప్ చేయండి, కానీ వేస్తే మాత్రం టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే ఒక రెమ్మ కరివేపాకు. ఇలా పోపు అంతా చక్కగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత ఒక పావు టీ స్పూన్ అంతా పసుపును కూడా వేసుకోవాలి. ఈ పోపునంతా బాగా చల్లారనివ్వాలి రూమ్ టెంపరేచర్కి వచ్చే వరకు. ఇలా పూర్తిగా చల్లారిన ఈ పోపుని ఈ పచ్చడిలో కలిపేసుకోవాలి. ఇలా చేత్తో అయినా కలుపుకోవచ్చు, స్పూన్తో అయినా కలుపుకోవచ్చు. కాకపోతే మనం ఈ పచ్చడికి వాడే ప్రతి స్ప్రూ స్పూన్ కానివ్వండి, ఏ గిన్నె కానివ్వండి, మిక్సీ జార్ కానివ్వండి, చేతులు కానివ్వండి, ఏమాత్రం తడి లేకుండా చూసుకుంటే సరిపోతుంది. నాకైతే ఇందులో పులుపు, ఉప్పు, కారం అన్నీ కరెక్ట్గా సరిపోయాయి. ఆయిల్ కనిపించట్లేదు, కానీ రేపు పొద్దున్న అయ్యేసరికి ఊరుతుంది కదా, ఊరే టయానికి ఇది ఆయిల్ అంతా పైకి తేలుతుంది. ఇప్పుడు దీన్ని ఒక గాజు జార్లోకి ఎత్తి స్టోర్ చేసుకోవాలి. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంది. కరివేపాకు హెల్త్కి చాలా మంచిది, మన జుట్టుకి కానివ్వండి, కంటికి కానివ్వండి చాలా మంచిది. అలాగే వెయిట్ లాస్ అవ్వాలి అనుకునే వాళ్ళకి మాత్రం ఇది అద్భుతమైన పచ్చడి అనే చెప్పుకోవచ్చు. చాలా అంటే చాలా హెల్దీ అండ్ టేస్టీ కూడా. ఈ పచ్చడిని రెండు నెలల వరకు బయట పెట్టుకుంటే నిలువ ఉంటుంది. అలాగే ఫ్రిడ్జ్ ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకోండి, ఎన్ని నెలలైనా అస్సలు పాడవదు, హ్యాపీగా స్టోర్ చేసుకోవచ్చు. రోజు వేడివేడి అన్నంతో ఒక్క స్పూన్ పచ్చడి తిన్నామంటే మంచి హెల్త్ బెనిఫిట్స్ పొందొచ్చు. సో ఇదండి కరివేపాకుతో నిల్వ పచ్చడి రెసిపీ. చూసారు కదా, మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్స్లో మాత్రం తెలియజేయడం మర్చిపోకండి. మరొక మంచి హెల్దీ రెసిపీతో మళ్ళీ కలుస్తాను. అప్పటి వరకు బాయ్.